హలో ఎవరివన్, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఈ మధ్య కాలంలో హాస్పిటల్స్ కమర్షియల్ అయిపోయినాయి అంటే ఏమంటారు? సో ఒక్కసారి కామెంట్ చేసేయండి. అట్లానే నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. సో అసలుకి హోమియోపతి అంటే ఏంటి అండ్ వీటికి అట్లానే హాస్పిటల్స్కి సో ఏమైనా డిఫరెంట్ ఉంటుందా? సో ఈరోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేద్దాం అనిపించింది, అసలుకి ఎట్లా ఉంటుంది వేరియేషన్ అని. సో ప్రస్తుతం మనతోటి హోమియోపతి స్పెషలిస్ట్ Dr Bharadwaj గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం, దీని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. Hello sir.
Hi అండి.
ఎస్ సార్, నేను అన్న దాంట్లో ఏమైనా తప్పు ఉందంటారా? అంటే ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్తుంటేనే, చిన్న చిన్న వాటికి వెళ్తుంటేనే సో వేలలో లక్షల్లో బిల్ అవుతుంది.
రైట్.
సో ఏం చెప్తారు సార్ అసలు?
సో ఇది చాలా కాంట్రవర్షియల్ టాపిక్ అండి.
ఎస్, అవును.
మీరు ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి, ఏ ఫీల్డ్లో అయినా కూడా మనకు ఒక త్రీ పర్సనాలిటీ టైప్స్ ఉంటాయన్నమాట. దాన్ని ఏమంటామంటే డార్క్ ట్రయాడ్ అంటారు. ఈ డార్క్ ట్రయాడ్ అంటే మీనింగ్ ఏంటంటే త్రీ డిఫరెంట్ పర్సనాలిటీస్ కలిసిన పర్సనాలిటీ.
ఎస్
ఒకటే అంటే నార్సిసిజం, మ్యాక్యువాలిజం, సైకోపతి అంటారు. నార్సిసిజం అంటే ఏంటంటే అందరికంటే నేనే గొప్ప, నా నన్ను మించిన వాడు ఎవడు లేడు. ఫర్ ఎగ్జాంపుల్ డొనాల్డ్ ట్రంప్ తీసుకోండి, నాకు మించిన వాడు ఎవడు లేడని వాడు అనుకుంటాడు అనమాట.
ఎస్
ఇంకోటి ఏంటంటే సైకోపతి. సైకోపతి అంటే ఎదుటివాడు చనిపోయినా పర్లేదు, ఆ ఏదైతే ఆ సింపతి అనే చిప్ ఉంటుందో అది వాళ్ళల్లో ఉండదు. మనం డొనాల్డ్ ట్రంప్నే బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకో.
ఎస్
నార్సిసిజము, సైకోపతి, మ్యాక్యువాలిజం అనమాట. మ్యాక్యువాలిజం అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళ ప్రయోజనాల కోసం వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేసే పర్సనాలిటీని మ్యాక్యువాలిజం అంటారు. సో ఈ మూడు పర్సనాలిటీని కలిపి మనం డార్క్ ట్రయాడ్ అంటాం అన్నమాట.
ఓకే.
ఈ డార్క్ ట్రయాడ్ పర్సనాలిటీ ఉన్న మనుషులు వాళ్ళ జెనెటిక్స్లోనే ఉంటుందన్నమాట. హండ్రెడ్లో త్రీ పర్సెంట్ ఉంటారు. ఈ త్రీ పర్సెంట్ అనేది ప్రతి ఫీల్డ్లో ఉంటారు. సో మెడికల్ ఫీల్డ్లో ఉంటారు, డాక్టర్స్లో ఉంటారు, ఇంజనీర్స్లో ఉంటారు, బాబాల్లో ఉంటారు, యాంకర్లో ఉంటారు, సో డాక్టర్లో ఉంటారు, టీచర్స్లో ఉంటారు.
అవును.
మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా three percent of the people. Even celebrities కూడా ఆ సెలబ్రిటీ ఆ తప్పు చేశాడు, ఈ తప్పు చేశాడు అని చెప్తుంటారు కదా. సో ఇటువంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు త్రీ పర్సెంట్ ఉంటారు అనమాట. ఇటువంటి త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళ గ్రేట్నెస్ ఏంటి అంటే వాళ్ళు ఎవరినన్నా మ్యానిపులేట్ చేయగలరు, ఏమన్నా చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న కేసు చెప్తాను, మా కొలీగ్తో జరిగింది.
ఓకే.
మా కొలీగ్ ఒక అతను ఉన్నాడు అనమాట. అంటే నాకు ఇంటర్మీడియట్లో ఫ్రెండ్, డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయిన తర్వాత ఒక జనరల్ సర్జన్ అయ్యాడు అనమాట. జనరల్ సర్జన్ అయ్యి ఒక సర్జరీ హాస్పిటల్ స్టార్ట్ చేశాడు. ఎంత మంచోడు అంటే మీరు బుద్ధుడి విగ్రహం తీసేసి ఈయన విగ్రహం పెట్టచ్చు, సో అంత మంచోడు.
ఓకే.
ఒక్కసారి హాస్పిటల్లో సర్జరీ చేస్తుంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే మనం కాటరీ అని యూజ్ చేస్తాం అనమాట. కాటరీ అంటే ఏంటంటే ఒక చిన్న మిషన్, అది ఆ స్కిన్ కట్ చేయడానికి ఎలక్ట్రిఫై చేసి కట్ చేస్తాం అనమాట. దానికి ఒక వైర్ ఉంటుంది.
ఓకే.
సర్జరీ చేసేటప్పుడు ఆ వైర్కు ఆ వైరు ఆ పేషెంట్ కాలుకు చుట్టుకొని సర్జరీ చేసే టైంలో వేలు కొంచెం కట్ అయిపోయింది.
సో వాళ్ళందరూ ఏం చేయడం మొదలు పెట్టారంటే, వాళ్ళకి డబ్బులు కావాల్సినప్పుడు అంతా ఆ పేషెంట్, ఆ చిన్న పిల్లోడు అనమాట, సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్, ఆ పేషెంట్ని తీసుకొని వచ్చి, సో మీకు మాకు మీరు మా మాకు డబ్బులు ఇవ్వకపోతే ఇది ప్రెస్కి వెళ్తాము, మిమ్మల్ని బుక్ చేస్తాము, మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తాము.
ఓకే.
వాళ్ళకు ప్రతి మంత్లీ వాళ్ళు రావడం, డబ్బులు తీసుకోవడం. ఎత్తేసాడు హాస్పిటల్.
ఓకే, ఏంటి ఇన్సిడెంట్? ఓకే.
చెప్తా, హాస్పిటల్ ఎత్తేసి ఏం చేశాడంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు ఇప్పుడు. ప్రైవేట్ పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. ఆ హాస్పిటల్ ఓనర్ ఏంటంటే మనకి ఈ డాక్టర్ యాడ్ ఉన్న పర్సనాలిటీ. చిన్న హాస్పిటల్ నుంచి within two years three years multi speciality hospital కట్టాడు. సో ఇక్కడ మనం చెప్పడం ఏంటి అంటే, డాక్టర్స్లో చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు.
ఓకే.
జరుగుతున్నది ఏంటంటే ఈ మంచి వాళ్ళందరూ పోయి ఈ ప్రెషర్ తట్టుకోలేక ఎవరైతే ఈ చెడ్డ డాక్టర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ప్రాపర్ ప్రొటెక్షన్ అనేది లేదనమాట.
ఓకే.
సో అందుకేంటంటే ఎవరన్నా పెద్ద హాస్పిటల్ గ్రోత్ పెరిగారు అంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, వాళ్ళని వేరే వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. బట్ ఇది మనము కామన్గా చూసే సినారియో అనమాట. ఇది ఒక సైడ్. ఇంకోటి ఏంటంటే మనకు మెడికల్ ఫీల్డ్ అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. నేను ఒక ఎందుకు కొన్ని దగ్గరలో పోతే చీప్గా ఉంటుంది ట్రీట్మెంట్, కొన్ని దగ్గరలో పోతే కాస్ట్లీ ఉంటుందంటే, మీరు ఒక బాబా ఉన్నాడు చూడండి, ఆయన పేరేంటి, ఒక వెళ్ళి ఒక దీవినే తీసుకున్నాడు, స్వామి నిత్యానంద.
ఎస్. అవును. రిపీట్.
ఒకసారి నిత్యానంద వాళ్ళ శిష్యురాలు ఎవరో వీడియో చేస్తుంది అనమాట, ఏదో రీల్లోనే ఏదో వచ్చింది. మేము ఒక కొత్త యోగా టెక్నిక్ కనుక్కున్నాము, ఆ యోగా టెక్నిక్లో ఇట్లా మనిషిని ఆ యోగా చేసిన తర్వాత ఇట్లా మనిషిని మేము చూస్తే చాలు మొత్తం స్కానింగ్ అంతా తెలిసిపోతుంది. నేను ఇంట్రెస్ట్ అయిపోయాను, అసలు ఏం యోగా టెక్నిక్ మనుషుల్లో ఏం కంట రీల్లో ముందుకెళ్ళాను. చూస్తే ఆమె చెప్పడం ఏంటంటే, మేము స్కాన్ మేము కన్నా యోగాలోకి వెళ్ళి మనిషిని ఇట్లా చూస్తే ఆ మనిషిలో ఎక్కడ వేడి ఉంది ఎక్కడ వేడి లేదని తెలిసిపోతుంది.
ఓకే.
అదే ఆ స్కానింగ్ అంటే.
<laughs>
ఎక్కడ వేడి ఉంది, అసలు వేడి అనే మీనింగ్కే పదంకే మీనింగ్ లేదు. సో ఇట్లా పనులు చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫ్రీగా చేస్తారు. బట్ ఒక స్కానింగ్ చేయాలి, ఒక ఎంఆర్ఐ మిషన్ అంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది. ఎంఆర్ఐ మిషన్ తెచ్చుకోవాలి అంటే ఎంఆర్ఐ మిషన్ తెచ్చుకోవడమే కాదు, దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి చిన్న ప్రాబ్లం వచ్చినా, టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా రిపేర్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది, దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది.
ఓకే. Yes.
అందుకు ఒక ఎంఆర్ఐ అనేది అంత కాస్ట్లీ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ అనేది కాస్ట్లీ, ఎందుకంటే మనకు రిజల్ట్స్ కూడా అలానే ఉంటాయి. మనకు సింపుల్ హైసన్బర్గ్స్ అన్సర్టనిటీ ప్రిన్సిపల్ అని ఒక ప్రిన్సిపల్ ఉంది.
ఓకే.
ఆ ప్రిన్సిపల్లో హైసన్బర్గ్ ఏం చెప్తారంటే, ఎప్పుడైతే అన్సర్టనిటీ అన్సర్టనిటీ పెరిగిందో పర్టికులర్ ఫీల్డ్లో రిజల్ట్స్ అనేవి అంత యాక్యురేట్గా ఉంటాయంట.
Okay.
మనం మంచి రిజల్ట్స్ ఇవ్వాలి, మంచి ట్రీట్మెంట్ కావాలి అంటే మంచి ఎక్విప్మెంట్ ఇవ్వాలి, మంచి ఎక్విప్మెంట్ కావాలంటే మంచి కాస్ట్లీ ఎక్విప్మెంటే ఉంటుంది అనమాట.
Yes yes.
So government కొంతవరకు సబ్సిడీ ఇవ్వగలదే కానీ, సో మనం సింపుల్గా చెప్పాలంటే మనం ఎంత కాస్ట్లీ మెడిసిన్ వాడితే అంత పర్ఫెక్ట్ రిజల్ట్స్ కానీ ఉంటాయన్నమాట.
అంతే అంటారా? ఓకే.
హ్యావింగ్ సెడ్ that, డాక్టర్లు వాళ్ళు చెడ్ల వాళ్ళలో లేరా అంటే ఉన్నారు. ప్రతి ఫీల్డ్లో ఉన్నట్టు త్రీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ మీరు ఊహించలేనంత, మీకు తెలిసింది వాళ్ళ గురించి చాలా తక్కువ. త్రీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ప్రతి ఫీల్డ్లో ఉన్నట్టే డాక్టర్లు కూడా ఉన్నారు. Most of the ninety seven percent of the doctors చాలా మంచి డాక్టర్స్. సో నా నాకు తెలిసిన డాక్టర్స్ వాళ్ళ ఆస్తులు వదులుకొని కూడా పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నాకే ఒక పర్సన్ తెలుసు, ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తాడు. అది చిన్న హాస్పిటల్ అనమాట, పెద్ద హాస్పిటల్ కాదు. అక్కడికి వచ్చే పేషెంట్స్ అందరూ ఏంటంటే ట్రీట్మెంట్ తీసుకోవడానికి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వస్తారు. ఒక చిన్న కేసు చెప్తాను. ఒక హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది, బ్రెయిన్ దెబ్బతినింది. చిన్న హాస్పిటల్లో న్యూరాలజీ ట్రీట్మెంట్ కూడా తీసు అదే హాస్పిటల్లో సర్జరీ చేశారు. Four months patient completely bed ridden. వాళ్ళకున్న ఆస్తులన్నీ అమ్మే, అంటే పొలాలు ఏమున్నా అన్నీ అమ్ముకున్నారు, అయినా కూడా పేషెంట్ చనిపోయాడు.
ఓకే.
చనిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఈ ఏదైతే డాక్టర్ ఉన్నాడో ఆయనకు వచ్చిన శాలరీలో ఒక పదివేలు శాలరీ వస్తే ఆయన ఖర్చులకు తప్ప మిగిలిందంతా హాస్పిటల్ పేషెంట్స్కే పెడుతుంది. హాస్పిటల్ పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, అది ప్రైవేట్ హాస్పిటల్. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆస్తులు అమ్ముకొని వచ్చే పేషెంట్లు చాలామంది ఉన్నారు, వాళ్ళకు హెల్ప్ చేస్తాడనమాట. అట్లాంటి డాక్టర్లు ఉన్నారు, చెడు డాక్టర్లు ఉన్నారు. It's a mix. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మోడర్న్ మెడిసిన్ అనేది కాస్ట్లీ.
ఓకే.
ఎందుకు కాస్ట్లీ అంటే రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతారు, సార్ పాతకాలంలో నాడి బట్టి ప్రాబ్లం ఏంది? ఆ కాలంలో అలానే ఉండేది. నాడి పడితే ఏం తెలుస్తుంది? బ్లడ్ పల్స్ రేట్ తెలుస్తుంది, అంతకుమించి ఇంకేమీ తెలియదు.
ఎస్.
అదే ఒక ఎంఆర్ఐ కానీ ఏదన్నా చేస్తే మనకు తెలియని విషయం అంటూ లేదు.
ఓకే భరద్వాజ్ గారు, అట్లనే ఇప్పుడు చూసుకుంటే అంటే డిఫరెంట్ ఏమైనా ఉంటుందంటారా మనకి హోమియోపతికి అట్లానే బయట మనం చూసే హాస్పిటల్స్లో కానీ?
యా
సో ఏమైనా డిఫరెంట్ ఉంటుందంటారా? సో ఎంతవరకు ఉండొచ్చు?
హోమియోపతికి బయట హాస్పిటల్కి అని మెయిన్ డిఫరెన్స్ అంటే మీరు కాస్ట్ రూపంలో అంటున్నారు, రైట్?
ఎస్, అవును.
ఎంత కాస్ట్? చాలా ట్రీట్మెంట్స్ బయట కాస్ట్లీ అనిపించేవి హోమియోపతిలో చాలా తక్కువగా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న రెగ్యులర్గా వచ్చే కేసెస్, సింపుల్ కేసే తీసుకుందాం. సబేషియస్ సిస్ట్ అని are sebaceous abscess అని ఒక ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సబేషియస్ యాబ్సెస్ అంటే ఏంటంటే స్కిన్ పైన మనకు డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి.
ఎస్.
దాంట్లో సబేషియస్ గ్లాండ్ అని ఒక స్ట్రక్చర్ ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అయిపోతుంది. ఇన్ఫెక్ట్ అయిపోయి బాగా రెడ్నెస్, పెయిన్, స్వెల్లింగ్ అది బాడీ స్కిన్ పైన వస్తుంది అనమాట.
ఓకే.
ఇదే అలోపతికి వెళ్ళారనుకోండి మీరు, సర్జరీ కంపల్సరీ. అది సైజుని బట్టి జనరల్ అనస్థీషియా ఇయ్యాలా, లోకల్ అనస్థీషియా ఇయ్యాలా అనేది వాళ్ళ ట్రీట్మెంట్ అలా ఉంటుందన్నమాట. వాళ్ళకు సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. సో అందుకేమవుతుందంటే అక్కడ మేబీ అరౌండ్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అయితే అరౌండ్ వన్ ల్యాక్ ఛార్జ్ చేస్తాయి, చిన్న హాస్పిటల్స్ అయితే అరౌండ్ థర్టీ థౌజండ్ అలా ఛార్జ్ చేస్తాయి.
ఒకవేళ అది చేసినా కూడా మళ్ళీ రాదు అని నమ్మకం లేదనమాట. ఎందుకంటే ఆ టెండెన్సీ వాళ్ళల్లో ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ వాళ్ళల్లో ఉంటుంది అనమాట.
ఓకే.
అటువంటి కేసెస్ హోమియోపతిలో ఏంటంటే మనం సర్జరీ వరకు పోకుండా అవి ఓపెన్ చేసి పస్ అంతా బయటికి తీసేసి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉన్న డిసీజ్ని కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, లే మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఇవన్నీ ఓన్లీ మెడిసిన్స్
ఓకే, మెడిసిన్ తోటి ఇదంతా చేయొచ్చు.
చేయొచ్చు.
సో అక్కడికి మామూలుగా మనం చూసుకునే ఆ ప్రాసెస్ అదంతా సర్జరీ అన్నా కానీ, సో ఆపరేషన్ ఇదంతా కూడా ఖర్చుతో కూడింది యాక్చువల్లీ.
రైట్
సో పబ్లిక్ కూడా చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ హాస్పిటల్స్ మీద ఎక్కువ చూపించడం జరుగుతుంది కదా.
రైట్ See lack of awareness అండి.
సో ఏం చెప్తారు సార్ అసలు?
ఒకటి ఏంటంటే మనము హోమియోపతికి ఎందుకు అంత పాపులారిటీ లేదు, అలోపతికి ఎందుకు అంత పాపులారిటీ ఉందంటే, సో ప్రతి ఒక్క సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి ప్రోస్ అండ్ కాన్స్ అనేవి ఉన్నాయన్నమాట. దీనికి కూడా అంతే. ఎవరన్నా సింపుల్గా చెప్పాలంటే ఒక ఫార్మా కంపెనీ కానీ, ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు?
ఎస్.
వాళ్ళకు రిటర్న్ వస్తేనే ఇన్వెస్ట్ చేస్తారు, రైట్? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్మా కంపెనీ తీసుకుందాం. జాకీర్కే ఒక ఫార్మా కంపెనీ ఉంది, allopathy pharma company. Zakir allopathy pharma కంపెనీలో ఎనభై కో ఎనిమిది ఒక డ్రగ్ బయటికి రావాలంటే వెయ్యి ఎనిమిది వందల కోట్ల కోట్ల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది.
ఓకే.
నువ్వు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టావు అంటే నీకు అంతకంటే ఎక్కువ రావాలి కదా.
అవును.
సో వెయ్యి కోట్లు పెట్టి రీసెర్చ్ చేస్తేనే నీకు phase one, phase two, phase three, phase four, in silico లేకపోతే in vitro, in vivo trials అని ప్రాపర్ క్లినికల్ ట్రయల్స్ చేయాలంటే నీకు వెయ్యి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. సో ఈ వెయ్యి కోట్లు ఖర్చు అయిన తర్వాత నీకు అలోపతిలో ఏం చేస్తారంటే పేటెంట్ రైట్ అనేది ఇస్తారు.
ఎస్. ఓకే.
పేటెంట్ రైట్ అంటే మీనింగ్ ఏంటంటే ఆ నువ్వు కనిపెట్టిన డ్రగ్ని నువ్వు నీకు కావాల్సిన ప్రైజ్కి పది సంవత్సరాలు నువ్వే అమ్ముకోవచ్చు, ఇంకా ఎవ్వరూ ప్రిపేర్ చేయడానికి లేదు. సో అందుకేంటంటే నువ్వు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి రీసెర్చ్ చేస్తావు, నువ్వు మెడిసిన్ కూడా హయ్యర్ కాస్ట్కి అమ్ముకుంటావు. అదే హోమియోపతిలో ఏంటంటే మనకు ఆ పేటెంట్ అనే కాన్సెప్ట్ లేదు. ఎవరన్నా మందు కనిపెట్టచ్చు, ఎవరన్నా వాళ్ళకి కావాల్సిన ప్రైస్కి అమ్ముకోవచ్చు. సో దానికి అక్కడ వచ్చే డబ్బు తక్కువ ఉంది, సో దానికి పబ్లిసిటీ తక్కువ ఉంటుంది, రీసెర్చ్ అనేది తక్కువ ఉంటుంది కంపేర్ టు అలోపతి అనమాట. ఇನ್ನು ఒక డాక్టర్లు కూడా ఏంటంటే అంత పెద్ద హాస్పిటల్ పెట్టినప్పుడు, అంత పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టినప్పుడు they expect something అనమాట. సో అందుకు మెడిసిన్ అనేది కాస్ట్లీ అయిపోయింది. సో కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు ఆ మెడిసిన్ ఎందుకు కాస్ట్ అయింది, ఎందుకు ఇలా ఉంది, ఈ మన కంట్రీ అనే ప్రతి కంట్రీలో అలా ఉంది.
సార్ యాక్చువల్లీ నాకు ఒక క్వశ్చన్ అడగాలని ఉంది ఇక్కడ. సో మన ఇండియాలో మెడికల్ మాఫియా అనేది ఉందంటారా?
సో మెడికల్
ఇది యాక్చువల్లీ మిమ్మల్ని నన్ను చంపేస్తారు నాకు తెలిసి. సో ఏం చెప్తారు అసలు నిజంగా medical mafia ఉందండి
so మాఫియా అనేది మెడికల్ ఫీల్డ్ ఒక్కటే లేదండి, అన్ని ఫీల్డ్స్లో ఉంది.
అన్నిట్లో ఉందంటారా? ఓకే.
సో మాఫియా అనేది మీరు ఎవరు మీరు అందరూ నమ్మే ఎవరు సోకాల్డ్ బాబాలు, బాబాలు కూడా ఒక మాఫియానే, మెడికల్ కూడా ఒక మాఫియానే. మనం పెట్టుకునే ముద్దుగా పెట్టుకునే పేరు అనమాట. నాకు తెలిసి మీ ప్రెస్ వాళ్ళు మెడికల్ మాఫియానే మొన్న రీసెంట్గా ముద్దుగా పెట్టుకున్న పేరు అది మెడికల్ మాఫియా. సో ఫ్రాడ్ అనేది ఎక్కడన్నా ఉంది, అన్ని ఫీల్డ్స్లో ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే కొన్ని ఫీల్డ్స్లో ఫ్రాడ్ ఉండకూడదు, ఉండడం మంచిది కాదు. ఎస్పెషల్లీ హెల్త్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. సో ఆ ఫీల్డ్లో ఫ్రాడ్ ఉండకుండా ఉండాలి, ఉండే సొసైటీ మనకు కావాలి. అన్ఫార్చునేట్లీ అక్కడ కూడా మెడికల్ మాఫియా అనేది ఉంది.
Okay, yes sir, thank you sir, thank you so much.
Thanks అండి.